Hello guys, welcome back to my channel. This is Manisha. Today special కమ్మగా నోరూరించే tomato rasam అండి. నిజంగానండి, ఈ rasam పెట్టిన రోజున నాలుగైదు ముద్దలు ఇంకాస్త తృప్తిగా తినేంత బాగుంటుంది. ఈ రసాన్ని గ్లాసులతో కూడా తాగేంత టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ రెసిపీని ప్రిపేర్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. So let's start the recipe. ముందుగా నేనైతే ఒక ఆరు టమాటాలు, ఒక ఐదు ఎండుమిరపకాయలు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండునైతే నానబెట్టుకోవాలండి. తర్వాత ఇలా గిన్నెలోకి బారుగా కట్ చేసుకోవాలి టమాటాలు. దాంట్లో ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసుకున్నాను చక్కగా స్మాష్ అవ్వడానికి. తర్వాత హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకున్నానండి. ఇలా చేతులతో స్మాష్ చేసుకుంటున్నాను నేను. ఇదే ప్రాసెస్లో సేమ్ మీరు మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. కాకపోతే మా వాళ్ళు ఇలా ఇష్టపడతారని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిక్సీలో పట్టుకోవాలి అనుకుంటే సేమ్ ఇలా ఇదే ప్రాసెస్ అండి. ఇలా స్మాష్ చేసుకోవాలి చేతితో చక్కగా టమాటాలు మొత్తం చింతపండు కూడా స్మాష్ అయిపోయేటట్లు ఇలా చేసుకోవాలి. దాని తర్వాత మనం ఇరుపుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసుకోవాలి. దాంట్లోకి ఒక మూడు లోటాలు అయితే వాటర్ పోసుకున్నానండి నేను. ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకున్నానండి, టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి మీరు కూడా. తర్వాత ఒక హాఫ్ స్పూను పెప్పర్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒంటికి చాలా మంచిదండి. బాగా జలుబు చేసిన వాళ్ళకి కానీ, నోరు బాగోక ఏం తినాలనిపించకుండా ఉన్నప్పుడు కానీ ఈ rasam పెట్టుకొని తాగితే నోటికి రుచిగా తగులుతుందండి. ఇలాగ పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మూత కొంచెం పక్కకి పెట్టుకోవాలండి. ఈ పొంగు అస్సలు కింద పడకుండా చూసుకోండి, ఎందుకంటే టేస్ట్ అంతా పైనే కదండి. మొత్తం టమాటాలు, ఎండుమిరపకాయలు అన్నీ ఇట్లా ఉన్నాయి కదా, అవి పొంగు ద్వారా బయటికి పోతే టేస్ట్ అంతా పోతుంది. సో ఇలా మూత కొంచెం పక్కకి పెట్టుకుంటా ఇలా పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించాలి. దాంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. అది చారుకు చాలా టేస్ట్ ఇస్తుందండి. ఈ రెసిపీ మొత్తం మా అత్తయ్యదేనండి. మా అత్తయ్య చాలా బాగా వంట చేస్తారు. సో అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను. లాస్ట్ ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చారుకి బాగా టేస్ట్ని ఇస్తుందండి. తర్వాత తాలింపుకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చిన్న సైజు ఉల్లిపాయ ఇలా బారుబారుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇంగువ, తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, చితకొట్టుకున్న వెల్లుల్లి. ఇలా ఒక గిన్నెలో నూనె పోసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, చితకొట్టిన వెల్లుల్లి, జీలకర్ర, తాలింపు గింజలు ఫ్రై అవనివ్వాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. సో తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరే ఉండి తిప్పుకోండి. మాడిపోతే ఈ చారు టేస్ట్ అంతా మారిపోతుంది. సో చూసుకోండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ చారుకి చాలా టేస్ట్ని ఇస్తుంది. మనం వేసేవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చారు తాగే కొద్దీ తాగాలనిపించిద్ది. అన్నంలో అయితే కొంచెం ఎక్కువే అన్నం తింటారు కూడా ఆ రోజు. ఇంతేనండి, కరివేపాకు వేసుకొని చారునంతా దీంట్లో పోసుకోవడమే. ఏంటి ట్రై చేస్తారు కదా? సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ tomato rasam ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more video.